Har Har Mahadev, జై మా కాళీ, జై మాతాది. అందరికీ స్వాగతం. టుడే ఈ వీడియోలోని ఈరోజు నేను మీ అందరికీ చెప్పబోతున్నాను వశీకరణం అంటే ఏంటి, వశీకరణ విధి ఏంటి, వశీకరణ మంత్రాన్ని ఎలా ప్రయోగిస్తారు అనేది. చాలామంది అడుగుతుంటారు, మా ప్రేమను తిరిగి ఎలా పొందాలి, నా భర్తను ఎలా తిరిగి పొందాలి, నా భార్యను ఎలా తిరిగి పొందాలి, నా వశంలో ఎలా ఉంచుకోవాలి అని. ఈరోజు నేను ఈ వీడియోలో ఆ విషయాలన్నీ షేర్ చేయబోతున్నాను మీ అందరితోనే. నా పేరు భవ్య, నేను ఫేస్ రీడర్ని కూడా, అఘోర సాధికని కూడా. ఈ ఛానల్లో 100% రైట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది, రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబడదు. చెప్పే ముందు మీరు ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా టుడే వశీకరణ విధి గురించి తెలుసుకుందాం. వశీకరణం అంటే ఏంటి? చాలామంది అంటుంటారు, నేను ప్రేమించిన అమ్మాయి నా వశంలోనే ఉండాలి, నా భర్త నా వశంలో ఉండాలి. వశం అంటే నేను చెప్పిన మాట వినాలి, ఇంకెవరు చెప్పిన మాట వినకూడదు, నేను చెప్పినట్టే చేయాలి, నేను మాట్లాడిందే అవ్వాలి. చాలామంది అనుకుంటారు. ప్రేమికులు ఏమనుకుంటారు, నేను ప్రేమించిన అబ్బాయి నాతో దూరం అవ్వకూడదు, నేను ప్రేమించిన అమ్మాయి నాతో దూరంగా అవ్వకూడదు, నాతోనే ఉండాలి. కొంతమంది విడిపోతారు కూడా ప్రేమికులు. తర్వాత వచ్చి అడుగుతారు, నా ప్రేమను నేను ఎలా తిరిగి పొందాలి, నా ప్రేమికురాలు నేను తిరిగి ఎలా పొందాలి. అలాగే భార్యాభర్తలు, నా భర్త నా మాట వినట్లేదు, మందు తాగుతున్నారు, బిజినెస్లో వచ్చిన డబ్బు బయట ఖర్చు పెడుతున్నారు విచ్చలవిడిగా, నా భార్య నా మాట వినట్లేదు, ఇరుగు పొరుగు మాటలు వినేసి నన్ను సందేహిస్తుంది, నా భార్యను నేను ఎలా వశంలో ఉంచుకోవాలి, నా భర్త తాగుతున్నాడు, బిజినెస్లో లాస్ వస్తుంది, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, నా భర్తను నా వశంలో ఎలా ఉంచుకోవాలి, నా ప్రేమికుడు ఇంకో అమ్మాయితో మాట్లాడుతున్నాడు, నా ప్రేమికుడు నా వశంలోనే ఉండాలి, నాతోనే మాట్లాడాలి, నాతోనే ఉండాలి. ఒక జలస్ ఫీల్ ఉంటుంది కదా, ప్రేమికురాలు అనుకుంటుంది. అలాగే ప్రేమికుడు అనుకుంటాడు, నేను ప్రేమించిన అమ్మాయి నాతోనే మాట్లాడాలి, నాతోనే ఉండాలి, ఇంకెవరితోని మాట్లాడకూడదు, నా వశంలో ఉంచాలనుకుంటారు. అలాగే పనుల్లో కూడాను ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, ఇంకో బిజినెస్ మ్యాన్ ఎప్పుడూ పోటీగానే ఉంటాడు మార్కెటింగ్లోని. ఒక బిజినెస్ మ్యాన్ ఏమనుకుంటాడు, ఎదుటోడు ఎదిగిపోతున్నాడు, నేను వాడిని గ్రిప్లో తెచ్చుకోవాలి, వాడు నా కింద పనిచేయాలి, వశంలో ఉంచుకోవాలనుకుంటాడు. వశం అంటే మనిషిని కంట్రోల్ చేయడం, మనిషి మెదడును కంట్రోల్ చేయడం. సాధారణంగా మనుషులు అంటే మనం బ్రెయిన్తోనే ఎక్కువగా ఆలోచిస్తాం, మనసుతో ఆలోచించం. వశీకరణం కూడా బ్రెయిన్కి సంబంధించింది. బ్రెయిన్ని కంట్రోల్ చేయడమే వశీకరణం. ఆ థాట్స్ని కంట్రోల్ చేయాలి. భార్యాభర్తలు విడాకులు తీసుకుంటారు, గొడవలు అవుతుంటాయి. భార్యాభర్తలు ప్రేమికుల మధ్య కాదు, భార్యాభర్తలు కూడా మధ్య కూడా థర్డ్ పర్సన్ అనేవారు వస్తారు. ఆ థర్డ్ పర్సన్ వల్ల ఎన్నో గొడవలు జరుగుతుంటాయి. ప్రేమికుల మధ్య కూడా థర్డ్ పర్సన్ వస్తారు. ఆ థర్డ్ పర్సన్ వల్ల ఎన్నో గొడవలు జరుగుతాయి, విడిపోతారు కూడాను. మళ్ళీ కలవాలి అనుకున్న పాత జ్ఞాపకాలన్నీ వాళ్ళని కలనివ్వవు. అయ్యో నా వల్ల నా పట్ల ఇంత ఘోరంగా ప్రవర్తించాడే, మిస్బిహేవ్ చేశారు, నన్ను అవమానించారు. ఆ మెమరీస్ అన్నీ బ్రెయిన్లో స్టోరేజ్ అయిపోతాయి. ఇద్దరి కలయికను ఆపుతాయి, ఇద్దరు కలనివ్వకుండా. ఒక వ్యక్తి కావాలనుకుంటాడు, ఇంకో వ్యక్తి కావాలనుకోడు. ఇద్దరు వ్యక్తులు కావాలని అనుకుంటే కదా కలుస్తారు. మళ్ళీ రిలేషన్ అనేది ఏర్పడుతుంది, ఇద్దరి మధ్య బాండింగ్ అనేది ఉంటుంది. విడాకుల భయం ఉంటుంది. అయ్యో మా భార్య భర్తలు ఇప్పుడు విడిపోయే పరిస్థితిలో వచ్చింది, నా భర్త నాకు విడాకులు ఇస్తాను, నా భార్య నాకు విడాకులు ఇస్తుంది అనేసి దాన్ని ఆపాలి, ఆ విడాకులను ఆపాలి. నా భార్య నాతో కలిసి ఉండాలి, నా భర్త నాతో కలిసి ఉండాలి, నా ప్రేమికుడు నాతో కలిసి ఉండాలి, నా ప్రేమికురాలు నాతో కలిసి ఉండాలి. బిజినెస్ పరంగా నేను ఎదగాలి, అందరిలో నేనే కనబడాలి గ్రేట్గా, అందరూ నన్నే చూడాలి అనుకుంటే ఏం చేస్తాడు? ఎదురు వ్యక్తిని తన వశంలో ఉంచుకుంటారు. నేను చెప్పిందే చేయాలి అని బ్రెయిన్ని కంట్రోల్ చేస్తారు. అది వశీకరణం అంటే. వశీకరణం అంటే మనసును కంట్రోల్ చేయడం కాదు, మనిషి మెదడుని కంట్రోల్ చేయడం. ఆ వశీకరణ విధేంటో నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఇప్పుడు మీరు ఎవరి మీదనైనా వశీకరణం చేయాలి అనుకుంటే వాళ్ళ ఫోటో ఉండాలి. ఇది ఒకటో ఉపాయం నేను మీకు చెప్పబోతున్నాను, చెప్తున్నాను కూడాను, నోట్ చేసుకోండి. మీ దగ్గర ఫోటో ఉంటే వాళ్ళది, మొబైల్లో కూడా ఫోటో ఉన్నా చాలు. మొబైల్ని ఎదురుగా ఉంచండి, లేకపోతే ఫోటో ఉంటే ఇంకా మంచిది, ఫోటోని ఎదురుగా ఉంచండి. నిమ్మకాయని తీసుకోండి, అది కూడా పసుపుది కాదు, గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయ. ఆ నిమ్మకాయని తీసుకోండి, మీ చేతుల్లో ఉంచుకోండి. అది మీ కుడి చేతిలో ఉంచుకోండి. ఎదురుగా ఆ ఫోటోని పెట్టుకొని ఆ ఫోటో ముందు మీరు కూర్చొని కుడి చేతిలో మీ నిమ్మకాయని పట్టుకోండి, ఆకుపచ్చ నిమ్మకాయని. ఆ మంత్రాన్ని కూడా నోట్ చేసుకోండి, నేను చెప్తున్న మంత్రాన్ని. మదన మోహిని కామిని సుందరేశ్వరి త్రిపురేశ్వరి ఓం క్రీం కాళికాయ ఫట్ స్వాహా. मैं फिर से बता रही हूँ। మదన మోహిని కామిని సుందరేశ్వరి త్రిపురేశ్వరి ఓం క్రీం కాళికాయ ఫట్ స్వాహా. इस मंत्र को, ఈ మంత్రాన్ని ఆ నిమ్మకాయని చేతిలో ఉంచుకొని ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. 11 సార్లు జపించిన తర్వాత ఆ నిమ్మకాయని సగంకి కోయండి. పూర్తిగా కోయకూడదు, సగంకి. పూర్తిగా విడిచేయకూడదు నిమ్మకాయని. హాఫ్ కట్ చేసి దాని మధ్యలో సింధూరాన్ని రాయండి. 2 నిమ్మకాయలకి సింధూరాన్ని రాసి, లవంగాలు అంటారు కదా, 11 లవంగాలను తీసుకోండి. ఆ 11 లవంగాలను ఆ నిమ్మకాయ మధ్యలో ఉంచండి. ఉంచేసి మీ ఎదురుగా ఏ ఫోటో అయితే ఉంచారో ఆ ఫోటో చుట్టూ ఆ నిమ్మకాయని పట్టుకొని, అంటే సింధూరం రాసిన తర్వాత 11 లవంగాలని మధ్యలో పెట్టేసి ఆ నిమ్మకాయని మీ కుడి చేతిలో పట్టుకొని క్లాక్ వైజ్ డైరెక్షన్లో 11 సార్లు తిప్పండి. యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ కాదు, ముందే చెప్తున్నాను, క్లాక్ వైజ్ డైరెక్షన్లో. క్లాక్ వైజ్ డైరెక్షన్లో 11 సార్లు తిప్పేసి మీ మనసులో అనుకోవాలి, ఈ వ్యక్తి నా వశంలోనే ఉండాలి, నేను చెప్పిన మాటే వినాలి. అబ్బాయి మీరే అమ్మాయి అయితే అమ్మాయి పేరు, అబ్బాయి అయితే అబ్బాయి పేరు మనసులో అనుకొని ఆ ఫోటో చుట్టూ 11 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పి బయట విసిరేయండి. మళ్ళీ నేను చెప్తున్నాను, ఈ ప్రాసెస్ని నోట్ చేసుకోండి. మీరు ఎవరి మీద అయితే వశీకరణం చేయాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి ఫోటో కానీ, ఫోటో లేకపోతే మీ మైండ్లో ఇక్కడ వాళ్ళ ఫోటోని, అంటే వాళ్ళ ప్రతిరూపాన్ని ఇక్కడ మీరు రిమెంబర్ చేసుకోండి. కళ్ళు మూస్తే మీకు అక్కడ ఆ వ్యక్తి కనబడాలి, వాళ్ళ ఫోటో కనబడాలి. ఇక్కడ ఫోటో లేకపోయినట్లయితే, ఫోటో ఉంటే నో ప్రాబ్లం, ఫోటో లేకపోతే అలా చేయండి. ఫోటో నుంచి వాళ్ళ ముందు మీరు కూర్చొని చేతిలో నిమ్మకాయ పట్టుకొని 11 సార్లు మంత్రాన్ని జపించండి. నేను చెప్పిన మంత్రాన్ని మదన మోహిని కామిని సుందరేశ్వరి త్రిపురేశ్వరి ఓం క్రీం కాళికాయ ఫట్ స్వాహ. ఈ 11 సార్లు మంత్రాన్ని జపించిన తర్వాత ఆ నిమ్మకాయని సగానికి కోసి, పూర్తిగా కాదు హాఫ్ కట్ చేసి అందులో సింధూరాన్ని వేసి 11 లవంగాన్ని పెట్టి ఆ ఫోటో చుట్టూ ఆ ఫోటో చుట్టూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 11 సార్లు తిప్పండి. ఫోటో లేకపోయిన వాళ్ళు ఏం చేయాలని అంటారు? మీరు కళ్ళు మూసుకొని మంత్రాన్ని జపించినప్పుడు ఆ అబ్బాయి లేదా అమ్మాయి ఫోటోని ఇక్కడ మీరు రిమెంబర్ చేసుకోండి. మీరు ఇమాజిన్ చేయండి, నేను వాళ్ళ చుట్టూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుతున్నాను. ఇమాజిన్ అని చేసుకుంటారు కదా, నాతో ఇలాగవుతుంది ఏవైనా అనేసి ఇమాజిన్ చేయండి. నేను వాళ్ళ ఫోటో చుట్టూ మీరు క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుతున్నట్లుగా ఇమాజిన్ చేసి ఆ నిమ్మకాయని బయట విసిరేయండి నడి రోడ్డు మధ్యలో. తప్పకుండా ఈ ఉపాయం, ఈ విధి, ఈ మంత్రం 100% వర్క్ చేస్తుంది. తప్పకుండా ఈ విధిని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎందుకంటే నేను అఘోర పద్ధతిలో ఉన్నాను, నేను సిద్ధోపాయాన్ని మాత్రమే చెప్తాను ఇక్కడ. మరిన్ని విషయాలు tantra mantra yantra గురించి మీరు క్షుణ్ణంగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ గురించి మీకు ఏవైనా సమస్యలు ఉంటే, మీ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు తెలుసుకునే విధానం, మీ ప్రశ్న అడిగే విధానం, మీ పేరు, మీ అమ్మగారి పేరు, మీ జన్మతిథి అంటే మీ పుట్టినరోజు, లేకపోతే మీ ఏజ్, మీరు ఎక్కడ ఉంటున్నారు, మీరు నేటివ్ ప్లేస్ అండ్ మీ యొక్క ప్రశ్న. ఇంకా మీరు మీ గురించి డీప్లీగా తెలుసుకోవాలి అనుకుంటే నాతో పర్సనల్గా కాంటాక్ట్ అవ్వచ్చు, కాల్తో మాట్లాడవచ్చు. దాని ఫీజు 501 రూపీస్ ఛార్జెస్. యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది, ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ పైన క్లిక్ చేయండి, నాకు డిఎం చేయండి, మీ వివరాలు పంపించండి. మీకు ఏవైనా ఎటువంటి సమస్య ఉన్నా మీకు తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. అమ్మ కృప అందరిపై ఉండాలి. సెలవు తీసుకుంటున్నాను.